పార్టీ ప్లీనరీలు, పార్టీ కార్యక్రమాలతో పాటు జిల్లాలో పార్టీ కార్యక్రమం ఏది నిర్వహించినా ప్రజలు భారీ సంఖ్యలో ఉప్పొంగుతున్నారని, ఎప్పుడు ఎన్నికలు జరిగినా వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు ఖాయమని ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధర్మాన ప్రసాదరావు అన్నారు. అధిక శాతం మహిళలు పార్టీకి మద్దతిస్తున్నారని ఆయన అన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గ ప్లీనరీ సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రధాని Modi వద్ద ఆయన గౌరవం కోల్పోయారని చెప్పారు. ఏడాదిగా Modi అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదన్నారు. రాష్ట్ర విభజన నేపథ్యంలో పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన చంద్రబాబు లబ్ధి కోసమే దాన్ని చేజిక్కించుకుంటున్నారని ధర్మాన ధ్వజమెత్తారు. రాజధాని అమరావతి విషయంలో ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, ప్రతిపక్షం సహా మరే రాజకీయ ప్రతిపక్షంతో సంప్రదించకుండానే నిర్ణయాలు తీసుకుంటున్నారని, తనకే కోరిక ఆశ లేదని పదే పదే చెప్పుకున్న ఆయనే ఎప్పటికీ తానే ముఖ్యమంత్రి పదవిలో ఉండాలనుకుంటున్నారని ఏమంటారో చెప్పాలన్నారు. తనకే కోరిక ఆశ లేదని పదే పదే చెప్పుకున్న ఆయనే ఎప్పటికీ తానే ముఖ్యమంత్రి పదవిలో ఉండాలనుకోవడాన్ని ఏమంటారో చెప్పాలన్నారు. దోపిడీయే లక్ష్యంతో చెలరేగిపోతున్న చంద్రబాబు ప్రభుత్వాన్ని గద్దె దించాలని పిలుపునిచ్చారు. సంక్షేమ పథకాలకు మళ్లీ పెద్దపీట వేయాలంటే jagan నాయకత్వంలో రాజన్న రాజ్యం తెచ్చుకోవాల్సిందే అన్నారు.